పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అధికారంలోకి రాగానే ఒక్కసారిగా మొత్తం మెగా ఫ్యామిలీకి సంబంధించిన లెక్కలన్నీ మారిపోయాయి. అంతకు మునుపు అకీరా నందన్ సినిమాల్లోకి వస్తాడా రాడా అనే విషయం పైన పూర్తి స్థాయి స్పష్టత అయితే లేదు. కానీ ఇప్పుడు తాజాగా అకీరా నందన్ సినిమాల్లోకి కన్ఫర్మ్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడన్న వార్త వినిపిస్తుంది. అయితే mega power star Ram Charan తేజతో పాటుగా మెగాస్టార్ చిరంజీవి అందరూ కూడా పవన్ కళ్యాణ్కు గుమ్మడికాయలతో దిష్టి తీసి మరీ చాలా ఆత్మీయమైన welcome చెప్పారు. ఎందుకనంటే పిఠాపురం ఎమ్మెల్యేగా అసెంబ్లీలోకి అడుగుపెట్టబోతున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ 21 మంది జన సైనికులతో తన ఒక పార్టీని ముందుకు నడిపించడానికి చాలా అంటే చాలా సిద్ధంగా ఉన్నాడు. ఈ క్రమంలో అకీరా నందన్ సినిమాలోకి వస్తున్నాడని తెలిసిన వెంటనే ఉపాసన అకీరా నందన్ కోసం ఒక మంచి కాస్ట్లీ వాచ్ ఒకటి గిఫ్ట్ చేసింది. నిజం చెప్పాలి అంటే మెగాస్టార్ చిరంజీవి గారి సతీమణైన సురేఖ గారు తన మరిది పవన్ కళ్యాణ్ను చాలా ఎక్కువగా తను ఎంకరేజ్ చేశారు సినిమాల్లోకి. ఇక ఇప్పుడు రామ్ చరణ్కి అకీరా నందన్ తమ్ముడవుతాడు. ఇక రామ్ చరణ్ వైఫ్ ఉపాసన కూడా వదిన స్థానంలో ఉండి అకీరా నందన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తుంది. అయితే తండ్రి గెలిచినందుకు కాదు, కొడుకు సినిమాల్లోకి అడుగు పెట్టబోతున్నందుకు నేను నీకు ఒక గిఫ్ట్ ఇస్తున్నాను అంటూ ఉపాసన గిఫ్ట్ ఇవ్వడం జరిగిందంట. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇది వైరల్గా మారిపోయిన వార్త.